గాలిపటాలు ఎగురవేసేందుకు చైనా మాంజాను విక్రయించినా, వినియోగించినా కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. హైదరాబాద్ పాతబస్తీలోని వివిధ ప్రాంతాల్లో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేసి 13 లక్షల రూపాయల విలువ గల నిషేధిత చైనా మాంజాను స్వాధీనం చేసుకున్నారు. చైనా మాంజా వల్ల మనుషులకు, పక్షులకు, పర్యావరణానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని, చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని పోలీసులు తెలిపారు. పర్యావరణ పరిరక్షణతో పాటు ప్రమాదాల నివారణ కోసం భవిష్యత్తులో తనిఖీలు ముమ్మరం చేస్తామని పోలీసులు వెల్లడించారు. చైనా మాంజా విక్రయిస్తూ పట్టుబడితే 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశముందని స్పష్టం చేశారు.
చైనీస్ మాంజా సింథటిక్ నైలాన్ దారము మన రాష్ట్రంలో ఇది బ్యాన్ చేయబడినది. ఇది దీనివలన జరిగేటటువంటి ఉపద్రవాలు ఏంటి అంటే ఈ హ్యూమన్ సేఫ్టీకి, తర్వాత ఈ యొక్క పశువులకు, తర్వాత పక్షులకు, వీటికి వాటి యొక్క ప్రాణానికి ముప్పు జరగకుండా, తర్వాత ఇదేదైతే బ్యాన్ ఉందో ఇది ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద దీన్ని బ్యాన్ చేశారు. ఈ రోజు నుంచి వాళ్ళ మీద అందరి మీద కూడా కంటిన్యూస్ గా దాడులు చేస్తాము. ఈ బ్యాండ్ చైనీస్ మాంజా ఉన్నది మాత్రం పూర్తిగా స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద కఠినంగా వాళ్ళ మీద శిక్షలు పడేటట్టుగా మేము చేయటానికి సంసిద్ధులమై ఉన్నాము.